చలంలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సందర్శించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి కె సుబ్బారావు ధ్వజస్తంభం వద్ద మంత్రికి స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు, వేద పండితులు నాదస్వర వేద మంత్రాలతో స్వాగతం పలికారు. మంత్రి కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. వేద పండితులు మంత్రికి వేద ఆశీర్వచనం అందించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి చిత్రపటం, ప్రసాదాలను అందజేశారు. మంత్రి ఆలయ ఈవో, టూరిజం అధికారులతో కలిసి ప్రసాద్ స్కీమ్ పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆలయ executive engineer Srinivasaraju, tourism.
చేపడుతున్నారు. Prasad scheme కనుక, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కనుక దాని మొత్తంగా మన అందరం కూడా ఈ రకమైనటువంటి ప్రగతి చూపించగలిగితే ఖచ్చితంగా చాలా ప్రోగ్రాములు ప్రసాద్ స్కీమ్ కింద కానీ స్వదేశీ స్కీమ్ కింద కానీ తెచ్చుకోగలుగుతాం. ఈ మధ్యకాలంలోనే సెంట్రల్ మన టూరిజం మినిస్టర్ గారిని షెకావత్ గారిని కలిశాను నేను. ఇంకా వారికి ఆలోచన ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి మరిన్ని ప్రాజెక్టులు ఇద్దాం, ఎందుకంటే ఏబుల్ చీఫ్ మినిస్టర్ ఉన్నారు ఇక్కడ, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇంట్రెస్ట్గా ఉన్నారు కాబట్టి ఇద్దరు కలిపి మంచిగా ఇద్దాం అనుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ నేను వీళ్ళకి ఏం చెప్తున్నానంటే క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడద్దు. తర్వాత టైం కొంచెం ల్యాగ్ అయింది అనేటువంటిది కూడా ఇక్కడ ఉన్నటువంటి మాట. టైం ఎందుకు ల్యాగ్ అయిందంటే వీళ్ళకి ఐడెంటిఫికేషన్ ఆఫ్ ప్లేస్ కింద కానీ ఇక్కడ కానీ కొంచెం మార్పులు చేశారు, అందువల్ల దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. బట్ క్వాలిటీ బాగానే మెయింటైన్ చేస్తున్నారు అనుకుంటున్నాను. క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే ఊరుకో అనేటువంటి మాట కూడా వారికి చెబుతున్నాను. అదే సమయంలో ఇక స్టిప్యులేటెడ్ టైంలో ఎవరు మార్చి నెలాఖరికి చేసేస్తామని చెప్పి షెకావత్ గారికి మొన్న వీసీ మీటింగ్లో కూడా చెప్పాం. కానీ మార్చి నెలాఖరికి అయ్యే పరిస్థితి లేదు. కనీసం మే కన్నా ఇవన్నీ కంప్లీట్ చేసేసి భక్తులకి ఉపయోగపడేలాగా ఏప్రిల్ ముప్పైని మనకి ఇది ఉంది, చందనోత్సవం ఉంది. ఆ చందనోత్సవానికి రెడీ చేసేలాగా ఉంటే కనీసం ఈ క్యూ కాంప్లెక్స్ మనం చేయగలిగితే కొంచెం ప్రెషర్ తగ్గించగలుగుతాం. ఆ బాత్రూమ్లు అవి తయారు చేసేస్తే భక్తులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కనుక దాన్ని రెడీ చేసేసి టాయిలెట్స్ అవి రెడీ చేసేస్తే మనకు బాగుంటుంది. తదిపై ఫినిషింగ్స్ అవి తర్వాత చేసుకున్నా పర్లేదు, కానీ రేపు చందనోత్సవానికి ఉపయోగపడే విధంగా దీన్ని తయారు చేయాలనేటువంటి మాట ఇప్పుడే కాంట్రాక్టర్ గారు అన్ని తొందరలో బాగా జరుగుతాయని నమ్మకం ఉంది. ప్రసాద్ స్కీమ్ కింద అన్నవరం కూడా కొంత కార్యక్రమం చేపడతాం మన తూర్పుగోదావరి జిల్లా అన్నవరం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, అంకిత భావాన్ని గమనించి పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడానికి సిద్ధంగా కూడా ఉన్నారు. రేపు ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ తర్వాత వరుసగా నాలుగైదు కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్తో తీసుకొస్తాం. అదేవిధంగా ఇక్కడ కూడా నేను ఈ మధ్యకాలంలో వైజాగ్లో ఒక ఇన్వెస్టర్స్ మీట్ పెట్టాను. ఎందుకంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి మనం చేయాలి, గవర్నమెంటే చేయలేదు కాబట్టి నేను చాలామంది ఇన్వెస్టర్స్ వచ్చారు. ఒక ఎనిమిది ఎంఓయూలు కూడా చేసాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరిన్ని చోట్ల బ్లూ ఫ్లాగ్ను కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. మొత్తంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలని చిత్తశుద్ధితోటి ప్రభుత్వం ఉంది. ఇందులో పనిచేసేటువంటి అధికారులు కానీ, ఈ పనులు చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లు కానీ ఆ ట్రూ స్పిరిట్ను వాళ్ళు కూడా తీసుకుని వాళ్ళు పూర్తిగా దీని మీద దృష్టి పెట్టి బాగు చేయమని కోరుతాం.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటక శాఖలో ఏమైనా వినూత్నమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేపట్టే ఆలోచన ఏమైనా ఉందా? ఈ వాటి ప్రణాళిక ఏమైనా సిద్ధం చేశారు?
చేసాం. ఇప్పటికే మనం చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఒక అఖండ గోదావరి పేరుతోటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో గోదావరి పరివాహక ప్రాంతంలో ఒక అద్భుతమైనటువంటి పర్యాటక ప్రాజెక్టును తీసుకొస్తున్నాం. తొంభై తొమ్మిది కోట్లు దానికి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. అదేవిధంగా కడపలో ఉన్నటువంటి గండికోట, ఆ గండికోట ప్రాంతాన్ని ఫోర్ట్ని అద్భుతంగా చూపించడానికి ఒక డెబ్బై ఏడు కోట్లతో ఏదో ప్రోగ్రామ్ తీసుకొచ్చాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసాం అవి. ఆ రెండు కూడా టెండర్లు, రాజమండ్రికి అయితే టెండర్లు అయినాయి, గండికోట కూడా టెండర్లు అవుతాయి. అయిన తర్వాత మొత్తంగా తొందరగానే దాన్ని పూర్తి చేయడానికి చూస్తున్నాం. దాంతోపాటు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నటువంటి విధానం ఏంటంటే, గతంలో ఒక దర్శనానికి సింహాచలం దర్శనానికి ఎవరన్నా వస్తే దర్శనం చేసుకుని వెళ్ళిపోవటం, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలను చూడాలంటే సరైన సౌకర్యాలు లేకపోవటం, ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు మనం అందుకే ఏం చేస్తున్నామంటే సింహాచలం వచ్చేటువంటి పర్యాటకులు సింహాచలంలో నరసింహస్వామిని దర్శనం చేసుకోవడంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో అవన్నీ తిరిగి ఒక నాలుగైదు రోజులు ఇక్కడ ఉండేలా చేయాలంటే వాళ్ళకి ఆ పర్యాటక ప్రదేశాల్లో సరైనటువంటి వసతులు కల్పించడం, ముఖ్యంగా హోటల్స్ని ఏర్పాటు చేయటం, తద్వారా ఒక సర్క్యూట్ కింద ఏర్పాటు చేయాలనేటువంటి సర్క్యూట్ టూరిజం చేయాలని.
సర్క్యూట్ టూరిజం.
మనకి వైజాగ్ చాలా అద్భుతమైన ప్రదేశం. మీకు బీచ్ ఉంది, బీచ్ స్పోర్ట్స్ చేసుకోవచ్చు, అడ్వెంచర్ టూరిజం చేసుకోవచ్చు, ఎకో టూరిజం చేసుకోవచ్చు. అద్భుతమైన అడవి ప్రాంతం కూడా ఉంది ఇక్కడ, అరకు లాంటిది. లంబసింగిలో కూడా త్వరలోనే అక్కడ మంచి రిసార్ట్స్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం, స్టే చేయడానికి. బొర్రా కేవ్స్కి ఆల్రెడీ స్కీమ్ శాంక్షన్ అయి ఉంది, దాన్ని కూడా డెవలప్ చేస్తాం. ఇలాగా రాబోయే రోజుల్లో మొత్తం అన్నీ కూడా ఐసోలేటెడ్గా ఒక ప్రోగ్రాంలా కాకుండా సర్క్యూట్ టూరిజం చేసి ఒక పది పదిహేను థీమాటిక్ అప్రోచెస్ తోటి ముందుకెళ్లాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం.
ఈ ప్రసాద పథకం ఇక్కడ సంవత్సర భక్తులకు కావాల్సిన, రెసిడెన్స్ కావాల్సిన వసతి సౌకర్యాన్ని కల్పించే అవకాశం ఉందా ఉందా లేదా ప్లాన్లో?
ఇప్పుడు ఉన్నటువంటి ప్రసాద్ స్కీములో వసతి సౌకర్యం లేదు. ఇక్కడ క్యూ కాంప్లెక్స్ కింద ఉండేటువంటి ఫెసిలిటేషన్ సెంటర్ దగ్గర మీకు వచ్చిన భక్తులు బట్టలు మార్చుకోవడానికి, స్నానాలు చేసుకోవడానికి ఆ సెంటర్ ఉంది, అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చి కొంచెం ముందుకు వచ్చి కారులో వచ్చిన తర్వాత కింద మనం అక్కడ తయారు చేస్తున్నటువంటి సర్క్యులర్ ఇది ఏదైతే ఉందో అందులో మనం వాళ్ళు కెఫ్టేరియా ఒకటి పెడుతున్నాం, వాళ్ళందరూ రెస్ట్ తీసుకోవడానికి పెడుతున్నాం. కాబట్టి పెద్దగా అది అవసరం ఉండకపోవచ్చు. ఇక్కడ భవిష్యత్ అవసరాలను బట్టి తప్పనిసరిగా వేరే స్కీమ్లో పెట్టి చేస్తాం.
ఈ ప్రసాద్ స్కీమ్.